లేదు. మామయ్య అమ్మ బయట ఎవరు జనాలు రాకుండా ఆపుతుంటే నేను మెల్లగా అలా తీసుకెళ్తున్నాను. వీళ్ళని చూస్తే ఇప్పుడు అమ్మాయి గుర్తొస్తుంది, మోనాలిసా. 30 రూపాయలు ఒక ఇడ్లీ. నేను ఎప్పుడు ఇంతలా డ్రైవ్ చేయలేదు. నాకు చాలా క్రిటికల్ అనిపించింది, చాలా రిస్కీ అనిపించింది, చాలా.
టిఫిన్ ఇది మాకు.
అంటే విఐపీలు అనమాట.
ఇదంతా విఐపీలా.
ఈరోజు గొప్ప విషయం ఏంటంటే అంత క్రౌడ్లో కూడా జయ్యే డ్రైవింగ్ చేశాడు, చాలా బాగా చేశాడు. అమ్మో నాకైతే నేను చేయలేనేమో అనిపించింది.
అసలు ఇప్పుడు ఆ ఇరుకు నుంచి నేను కారు తీయాలంట. డౌన్ ఎలా ఉందో చూసారా పక్కన.
అమ్మో, పైకి ఎక్కట్లే తమ్ముడు చూసారా?
మామయ్య చూసారా పాపం రోడ్ క్లియర్ చేస్తున్నారు. అసలు ఇంతమంది జనాల. మహాకుంభమేళలో అమ్మమ్మ పడే అట్లు.
మనమైతే ప్రయాగరాజ్లోకి ఇప్పుడే ఎంటర్ అయ్యాము. వీళ్ళందరూ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్తున్నారు చూడండి. విఐపి ఘాట్లోకి విఐపి రికమెండేషన్ ద్వారా మనం వెళ్తున్నాం.
ప్రోమో చూసిన చాలు, ఇంకా వీడియోని మొదలు పెడదాం.
హాయ్ ఫ్రెండ్స్, జై అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. మనమైతే ప్రయాగరాజ్లోకి ఇప్పుడే ఎంటర్ అయ్యాము. జస్ట్ ఒక 5 గేమ్స్ చూపిస్తుంది కానీ ఆల్రెడీ వచ్చేసాము ఊళ్ళోకి.
మ్యాప్ చూడలేదు. సో మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే స్ట్రైట్కి వెళ్ళి కుడి చేతి తిరగమని అయితే గూగుల్ చెప్తుంది. కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇప్పుడు టైం 6 ఆ టైం అవుతుంది అనమాట. 6ంటికి ఇంత ట్రాఫిక్ జాము. బ్యాక్ చూస్తే నా వెనకాల దగ్గర దగ్గర 10-20 కార్లు ఉన్నాయి. మిర్రర్లో చూస్తుంటే ఎదరేమో 10 కార్లు ఉన్నాయి. ఇంత ట్రాఫిక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సర్లే ఇంకేం చేస్తాం. మనం కొంచెం ఎదరికి వెళ్ళాక ఏంటంటే welcome board అని అయితే వచ్చింది, Prayagraj development something.
Hi friends, మనమైతే ఇప్పుడు విఐపి ఘాట్లోకి, మీకు ఎవ్వరికి తెలియని విషయం, ఎందుకంటే మనం ముందు చెప్పుకోలేదు ఎవరికి. మనం ఇప్పుడు విఐపి ఘాట్లోకి విఐపి రికమెండేషన్ ద్వారా మనం వెళ్తున్నాం. అదిగోండి ఆ లెటర్ కూడా చూపిస్తాను మీకు. ఇదే మనకు వచ్చిన లెటర్. మీకు పేర్లు అయితే నేను చూపించట్లేదు, కానీ చూపించకూడదు కాబట్టి పేర్లు అయితే చూపించట్లేదు. ఇందులో లెటర్ కూడా ఉంది.
పట్టుకుని
సెంట్రల్ మినిస్టర్ ద్వారా మనకి విఐపి ద్వారా మనకి లెటర్లు వచ్చినాయి. ఈరోజు దేవుడి దయ వలన త్రివేణి సంగమంలో డైరెక్ట్గా స్నానం చేయడానికి, అలాగే అయోధ్యలో కూడా మనం స్వామిని దర్శనం చేసుకోవడానికి, అలాగే కాశీలో కూడా అభిషేకానికి, అలాగే స్పర్శ దర్శనానికి కూడా మనకి విఐపి ద్వారా విఐపి వచ్చినాయి.
ఇది లెటర్. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. శివుడి దయ వలన, ఆయన అన్నపూర్ణం తల్లి శివయ్య భిక్ష వేయటం వలన ఇదిగో ఈ ఎంపీ గారి లెటర్ మనకి లభించింది అనమాట. ఈ లెటర్ ద్వారా ఏంటంటే ఇప్పుడు ఎక్కడో 18 కిలోమీటర్ల అవతల అందరినీ పార్కింగ్ లో పెట్టేస్తున్నారు. అయితే ఈ లెటర్ చూపించి అసలు ఈ లెటర్ కన్నా ముందు శివుడి అనుగ్రహం వలన అది ఇప్పుడు ఈ కారులోనే మనం ఘాట్ వరకు, విఐపి ఘాట్ వరకు వెళ్తున్నాం అనమాట. ఇది విఐపి లెటర్ కాబట్టి అందుకని నాకు ఇప్పుడు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ 17 కిలోమీటర్ల అవతల నుంచి అక్కడి నుంచి మనం ఆ బైకుల మీద కానీ ఆ ఆటోల మీద కానీ నడిచి కానీ ఈ దారిలో ఇంకా వెళ్ళలే. ఎందుకంటే మా అమ్మగారు కూడా సరిగ్గా మా నడవలేరు, ఆవిడ సరిగ్గా నడవలేరు, నాన్నగారు నడవలేరు.
బైకులు కూడా లేవు,
నడవడం కాదు, ఏదైనా ఎక్కుదామన్నా సరే ఇంత ఇంత దూరం మళ్ళీ కారు ఎక్కడో ఉండిపోతాయి, మా సామాన్లన్నీ అందులో ఉంటాయి. ఇప్పుడు కారుతో వెళ్తున్నాం కాబట్టి కావాలంటే అక్కడ మనం ఎంతసేపు అయితే అంతసేపు స్పెండ్ చేసుకుంటాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇదైతే ఈ విధంగా సింగిల్ రోడ్ అనమాట. విఐపి అంటే కార్లు ఎలా ఉంటుంది.
డబ్బుల కోసమే పిలిచాను నన్ను.
ఈ ట్రాఫిక్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. గంటన్నర నుంచి ఇక్కడే ఉన్నాం.
మమ్మల్ని వెళ్ళమన్నాడు కదా.
అసలు ఇప్పుడు ఆ ఇరుకు నుంచి నేను కారు తీయాలంట. డౌన్ ఎలా ఉందో చూసారా పక్కన పోలీసులు ఫుల్ ఉన్నారు. నైట్ నుంచి జర్నీ చేసి చేసి అలసిపోయాను నేను. ఓకే పోలీసులు వస్తున్నారు, వీడియో తీస్తే బాగోదు.
ఇదంతా కూడా ఇప్పుడు నైని వంతెన నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. అలా ఆటోలు బైకులు ఎక్కేవాళ్ళు అలా వెళ్తున్నారు. వీళ్ళందరూ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్తున్నారు చూడండి. 8 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి.
చాలాసేపు ట్రాఫిక్లో పోరాటం చేసిన తర్వాత టిఫిన్కి ఒక చోట ఆగాము. సమయం 9:09.
బాబా అందులో అయ్యాక
30 రూపాయలు ఒక ఇడ్లీ.
30 రూపాయలు, 25 రూపాయలు ఉందంట. గారేమో 2 2 20 30 రూపాయలు.
బాబాయ్ అందులో వద్దులేమ్మా, ఇది పెట్టి కడుక్కునే మరి ఎంత రండి రండి.
నిమిషం లేదు.
అయితే కట్టిస్తాను అయ్యి.
కట్టిచ్చే యాభై ఇచ్చే పిల్లడికి ఎక్కడైనా కడగాల.
వద్దుగా.
చూసారా మిత్రులారా ఎంతమంది జనాలు వెళ్తానే ఉన్నారు వీళ్ళంతా. అరైవల్ సంఘానికి అయితే ఇంకా చాలా మంది.
వేసే అందరికీ అక్కడ కుదరదు.
విఐపి ఘాట్ కాబట్టి తక్కువ మంది. మరి వీళ్ళందరూ విఐపీస్ ఏమో మరి నాకు తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు ఎంతమంది విఐపీస్ అట్ వన్ ప్లేస్. చూద్దాం విఐపి ఘాట్కి వెళ్తే కానీ తెలియదు ఎవరు విఐపి ఎవరు నాన్ విఐపి. ఇప్పుడే బ్రష్ అది చేసుకుని ఇదిగోండి టిఫిన్కి అయితే ఇక్కడ ఆగామన్నమాట. తింటున్నారు. నిజంగా అండి జనాలకి ఎంత ఓపిక, అసలు ఓపిక హ్యాండ్సప్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే ఇంత ఇంత దూరం నడుచుకుని విఐపీస్ వాళ్ళకి మాత్రం ఉంది, ఎవరన్నా నడవలేని వాళ్ళు ఇది ఎక్కుతారు. బట్ మ్యాక్సిమం ఆఫ్ పీపుల్ నడుస్తున్నారు అనమాట.
చేతిలో డబ్బులు ఉంచుకోవాలిరా.
పొద్దున్నే టిఫిన్ ఇది మాకు.
వీడు నా
అయ్యేంటి జాంజీరా జిలేబీలు.
సో మన విఐపి ఘాట్ are arrival ఘాట్కి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఆగి మనం తింటున్నాం. ఇక్కడైతే నైని ప్రయాగ్రాజ్ అని ఉంది. నేనైతే కళ్ళు తిరిగి పడిపోతున్నాను కూడా. ఇక్కడ ఏదో ఉంది. సో అది ప్రజెంట్ అప్డేట్ అయితే. ఇప్పుడు టైం వచ్చేసరికి 9:30 అయింది అంతే. Just time for coffee or tea something. 10 రూపాయలు అంటే ఇది.
10 రూపీ, 10 రూపీ.
ఇది పచ్చిమిరపకాయలు రుబ్బేసాడే, రుబ్బేసి నూనెలో వేసి వేపేస్తున్నాడు.
అచ్చా టీ చాలా బాగుంది.
చెట్టుపండు వేస్తున్నాడు అది.
మేమిద్దరం తాగుతుంది. 10 రూపీస్ టీ చాలా బాగుంది, ఎందుకంటే ప్రయాగరాజ్లో
వేసేసి రుబ్బేస్తున్నాడు.
నేను తాగలేదు, నువ్వు తాగేసి ఆ తర్వాత ఇలా వచ్చేనా?
కదా, మన ఊళ్ళోనే ఉంటుంది. అమ్మ వేడి తాగలేదంట. ఏరా నిన్న 10 రూపీస్ ఏం బాగుంది అక్కడ?
ఇది
మహారాష్ట్రలో తాగాను 10 రూపీస్ టీ ఏం బాగుంది అక్కడ?
సాగు వస్తున్నాయి.
వీళ్ళంతా విఐపీలు అనమాట.
ఇదంతా విఐపీలా? విఐపి ఘాట్ ఏమి నుంచి?
కాదురా, ఇదే
ఆహా, ఇది ఎరైల్ ఘాటు ఉంది, పక్కన ఈఐపి ఘాట్ ఉంది బాబు.
రోడ్డు రాస్తారు.
ఎరైల్ ఘాట్కి వెళ్ళే వాళ్ళందరూ వీళ్ళు ఆ పక్కన ఉన్న ఈఐపి ఘాట్లకి మనం ఇలా సీదా వెళ్తే వచ్చేస్తుంటే అటే అటే పడినాడు. ఆ జనం ఏంటో నాయన, అసలు ఈ జనంలోకి ఎక్కడికి వెళ్తాం? ఆడేంటి ఇటు పంపించాడు? సరే అటే వెళ్ళమన్నాడు, అటే వెళ్ళాలంట, అటు వెళ్తేనే పార్కింగ్ ఉంటుంది అన్నాడు, విఐపి పార్కింగ్. అమ్మో నాయన, ఆగమన్నాడు మాము. అయినా ఆయన ఆడి పక్క నుంచి దారి ఉంది కదా, ఆ పక్క వీధిలోంచి వెళ్ళవలసింది.
స్నానం చేసి వచ్చేస్తారేంటి?
మళ్ళా పట్టుకుని వెళ్తున్నారు అమ్మా.
ప్రయాగరాజ్ ఇప్పుడు ఇది విఐపి ఘాటు, అరైల్ ఘాటు రెండు అనమాట ఇక్కడ. అవునాయన ఎలాగోలాగా స్లోగా వెళ్ళి రావాలి. అమ్మో ఈజీ పైకి ఎక్కట్లే.
ఎక్కడ వాళ్ళు ఉంటే ఎలాగా
అబ్బాయి కారు
ఆ పోలీసు వాడు ఏంటి ఇటు పంపించాడు?
అసలు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ సిచ్యువేషను. కారు వెళ్ళడానికి కూడా లేదు. మామయ్య అమ్మ బయట ఎవరు జనాలు రాకుండా ఆపుతుంటే నేను మెల్లగా అలా తీసుకెళ్తున్నాను. ఇంత క్రౌడ్ ఉంటారని అంటే ఈ విధంగా టీవీలో అది చూశాను, కానీ నిజంగా చూస్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. విఐపి ఘాట్కి మనం విఐపి అయినా విఐపి ఘాట్కి వెళ్ళడానికి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది. నార్మల్ పీపుల్ ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళందరూ నిజంగా చాలా గ్రేట్. మేము దగ్గర దగ్గర 4-5 గంటల నుంచి ట్రాఫిక్లోనే ఉండిపోయాము, కదలడానికి లేదు. డ్రైవింగ్ ఏమో అసలు చాలా ఇబ్బంది. నేను ఎప్పుడూ నా లైఫ్లో ఇంత క్రిటికల్ డ్రైవింగ్ ఎప్పుడు చేసిందే లేదు. ఫస్ట్ టైం అనమాట ఇలాంటి డ్రైవింగ్ చేయడం నేను. It been great experience for me and ఒక అడ్వెంచర్ లాగా ఇది మాకు. ఇప్పుడు మేము క్షేమంగా ఇంటికి వెళ్ళాక ఇది మాకు ఒక గుర్తుండిపోయే ఒక అడ్వెంచర్ ఇది, ఈ కుంభమేళ ట్రిప్ అనేది. ఎందుకంటే చాలా రిస్క్తో కూడింది, చాలా ఖర్చుతో కూడింది అండ్ చాలా టెన్షన్తో కూడింది. డ్రైవ్ చేసి చేసి నీరసం కూడా వస్తుంది నాకు. ఫైనల్లీ సంగం ఘాట్ దగ్గరికి వచ్చాం. ఇదే విఐపి ఘాట్ అంటున్నారు, పార్క్ చేయాలి. నాకు ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందని అసలు ఓ షిట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm surprise and I'm very tired. And ఇప్పుడు కూడా నేను డ్రైవ్ చేస్తూ వీడియో తీసినట్టు నాకంటే మూర్ఖుడు ఎవడు ఉండడు. So I'm going to stop the video right now. అర్థమైంది, మనం అనవసరంగా కార్ మీద వచ్చాము. అక్కడ పెట్టేసి శుభ్రంగా ఏ ఆటోకి వస్తే సరిపోయేది. ఇంత ఇలా ఉంటుంది అనుకోలేదు అసలు.
జనాలు చూడగానే అటు పెట్టేసేవారు.
ఒక్కసారి బయటికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది ఇది ఎంత రేంజ్లో ఉంటుంది అనేది.
ఇక్కడ జనం ఎక్కువ ఉన్నారు ఫస్ట్లోనే.
పైకి ఎక్కించాడు చూడు బాబు.
But it been a great experience for me.
అక్కడ
But నేను ఎప్పుడు ఇంతలా డ్రైవ్ చేయలేదు. నాకు చాలా క్రిటికల్ అనిపించింది, చాలా రిస్కీ అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించింది ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. ఎందుకంటే
వస్తుంది చూడు. ఏ బాబు
ఇది అలా ఉంది. చెప్పమ్మా.
వరకు వస్తున్నాను
ఇది మొత్తానికి మనం ఎన్నో అడ్డంకులు ఆటంకాలు ఎదుర్కొని విఐపి ఘాట్ దగ్గరికి వచ్చాం.
నాయన. హరిబొమ్మ వచ్చింది.
పార్కింగ్ ఇది. ఇదే మహా కుంభమేళ త్రివేణి సంగమం, 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ ఇదే అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కరెక్ట్గా గంగా, యమున, సరస్వతి ఆ మూడు వచ్చే ఏరియా ఏదైతే ఉందో which is Triveni సంగమం, అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే మన మహాకుంభమేళ
Triveni సంగమం.
బాబు కారెక్కారు బాబు.
పూర్తవుతుంది.
తమ్ముడు చూసారా?
మామయ్య చూసారు పాపం రోడ్ క్లియర్ చేస్తున్నారు. అసలు ఇంతమంది జనాల.
స్లో స్లో బాబు, స్లో బాబు, స్లో.
ఇప్పుడు మీరు చూసే వాళ్ళు అంటే ఇది విఐపికి సంబంధించింది అనమాట.
సౌండ్ లో ఉంది, స్లో,
అసలు విఐపి దగ్గరే ఇంతమంది ఉన్నారు.
కొంచెం స్లోగా పద.
మనకు విఐపి కాబట్టి కార్ ఎలా ఉంది. అదే నార్మల్ అయితేనా, నార్మల్గా మామూలు జనాలకి అయితే అసలు అటు పక్కన ఉన్నారు
పాప పాప పాప
పాప
రైల్ ఘాటు అట్లు ఎంతమంది అంటే అంతమంది.
ఆగు ఆగు ఆగమన్నాడు
పోలీస్ అంకులు మనకు మామయ్య గారిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అనమాట. ఇంకో అమ్మ
అసలు ఈ ట్రాఫిక్ లో తప్పక డ్రైవ్ చేస్తూ ఫోన్లో రికార్డ్ చేయాల్సి వస్తుంది.
పుణ్యాత్మురాలు, నాన్నగారు పుణ్యాత్ముడు.
కానీ సింగిల్ హ్యాండ్ స్టీరింగ్ పట్టుకుని, నాకు సింగిల్ హ్యాండ్ స్టీరింగ్ అలవాటు.
Welcome to Prayagraj. మొత్తానికి మనం ఎలాగైతే ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాం. ఇది విఐపి ఘాట్. ఈ విఐపి ఘాట్ లోకి మనం రావడం జరిగింది.
హే డ్రోన్
మనం వచ్చేప్పుడు అదిగోండి, అది 3500 రూపాయలు ఎంత అంట.
ఫోకస్ అవుతుంది.
అది ఎక్కితే మొత్తం అంతా కూడా ఒక 20 మినిట్స్ తిప్పుతాడంట పైన. ఒక ఫ్లైట్ ఒక ఆయన ఉంటాడు, మనం ఒకళ్ళు ఎక్కించుకుంటారు. మొత్తం అంతా పైనుంచి ఏరియల్ వ్యూ కింద చూపిస్తారన్నమాట. సరే, ఇప్పుడైతే మన కారు అయితే ఇక్కడ పార్కింగ్ చేసాం. ఇక్కడ అందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు.
వాయిస్
ఇప్పుడు మనం మన యొక్క విఐపి పాస్ని పట్టుకుని త్రివేణి సంగమం మధ్యలోకి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేద్దాం. అక్కడైతే స్నానం చేసి మన జన్మని ధన్యం చేసుకున్నాం. ఈ రోజు గొప్ప విషయం ఏంటంటే అంత క్రౌడ్ లో కూడా జయ్యే డ్రైవింగ్ చేశాడు, చాలా బాగా చేశాడు. అమ్మో, నాకైతే నేను చేయలేనేమో అనిపించింది. ఆడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు. క్రౌడ్ లో కూడా ఎవ్వరికి ఏం కాకుండా పక్క అటు ఇటు తప్పించుకుని ఒకళ్ళిద్దరు పోలీసులు కూడా వచ్చారు. అవన్నీ వీడియో తీయడం కుదరలేదు. వాళ్ళే మనకి సెక్యూరిటీ కింద వచ్చి అలా పక్క జరిపారు. అయితే వచ్చేయడం అయితే జరిగింది, బాగానే ఉంది. ఓకే, thank you, bye. మళ్ళీ కలుద్దాం, బాయ్.
దేనికోసం అయితే 4 రోజుల నుంచి మనం 4 రోజుల నుంచి ట్రావెల్ చేసాము కష్టపడి, దేనికోసం అయితే 2 రోజుల నుంచి నిద్ర కూడా లేకుండా కూర్చునే డ్రైవ్ చేసాము. ఫైనల్లీ అక్కడే మనం ఉన్నాం, అదే మహా కుంభమేళా. కానీ నేను చాలాసార్లు చెప్పాను, నా జీవితంలో ఎప్పుడూ చేయనంత డ్రైవింగ్ నేను ఇప్పుడు చేశాను. చాలా చాలా ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకు, చాలా నేర్చుకున్నాను నేను డ్రైవింగ్లో కూడా. అండ్ ఇంతమంది జనాలు నిజంగా కుంభమేళ దైవభక్తితో వస్తున్నారంటే మీ అందరికీ, ఎవరైతే కుంభమేళకు వచ్చారో వాళ్ళందరికీ నిజంగా హ్యాండ్స్ ఆఫ్. ఎవరైతే రావాలి అనుకుని రాలేక ఇంట్లో ఉండి ఫోన్లో టీవీలో చూసినా మీకు కూడా నిజంగా హ్యాండ్స్ ఆఫ్. ఎందుకంటే మీకు ఆ థాట్ అయినా ఉంది కుంభమేళ గురించి చూడాలి, తెలుసుకోవాలి. నిజంగా గ్రేట్ మీరంతా. నా అదృష్టం కొద్దీ మినిస్టర్ గారు ఇచ్చిన VIP pass వల్ల కార్ ఇక్కడ వరకు రాగలిగాము, లేకపోతే 18 కిలోమీటర్స్ నడవాలి. సో మనం ఇక్కడ లంచ్ చేసేసామన్నమాట. ఇప్పుడు టైం 12:40 అయింది. ఇంక ఇప్పుడైతే మనం కారులో ఉన్న బట్టలు గిట్టలు తీసుకుని సంగం దగ్గరికి, త్రివేణి సంఘం దగ్గర బయలుదేరుతున్నాం.
హర హర మహాదేవ్.
హర మహాదేవ్ శంభో శంకర.
వెళ్తున్నాం త్రివేణి సంగమానికి, మధ్యలో స్నానంకి.
ఎందుకు
స్నానానికి వెళ్తున్నా, స్నానానికి వెళ్తున్నా త్రివేణి సంగమానికి.
యా బయలుదేరుతాం.
హర హర మహాదేవ్. చెప్పు చెప్పు చెప్పు. స్నానానికి బయలుదేరి వెళ్తున్నాం.
ఓం జై శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ. ఇప్పుడు గంగా యమున సరస్వతి త్రివేణి సంగమానికి
ఓం నమస్తే. గంగా యమున
అందులో
వెళ్ళొస్తున్నాం
సరస్వతి త్రివేణి
ట్రైప్యాడ్ ఉందా బ్లాక్ కలర్ది?
స్నానానికి.
రబ్బర్ బ్యాండ్ ఉన్నాయా?
సంగమానికి స్నానంకి వెళ్తున్నాం.
సో ఇవన్నీ కార్ పార్కింగ్ అనమాట. పెద్ద పెద్ద వాళ్ళు కార్లు వేసుకోవచ్చు కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు కార్లు అనేవి ఈ విధంగా. అండ్ ఇక్కడైతే ఇది గేట్ నెంబర్ 41 అని అయితే ఉంది. ఇక్కడ చూసారా మీరు, తాడు కట్టుకుని ఆ తాడుని పట్టుకుని అందరూ వెళ్తున్నారు అనమాట, ఎందుకంటే తప్పిపోకుండా ఉండడానికి. అండ్ జనాలు అయితే చూసారు కదా, జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తప్పిపోకుండా ఉండడానికి ఒక్కొక్క కోడ్స్ అనేవి యూజ్ చేసుకుంటున్నారు. ఇంతమంది జనాలు తప్పిపోతే దొరకడం చాలా కష్టం ఆబ్వియస్లీ. అండ్ ఇక్కడ వచ్చి ఈ ఒక బాటిల్ 200 రూపాయలంట, అండ్ ఈ పక్క బాటిల్ 100 రూపాయలంట. కొంచెం ఎదురుకెళ్ళి అడిగితే 250 రూపాయలు కూడా చెప్తున్నారు బాటిల్. చాలా డెలికేట్గా ఉన్నాయి, బట్ డిమాండ్ అలా ఉంది వాటికి. అండ్ ఈ జనాల్లో అయితే నాకు మైండ్ పోతుంది, రాత్రి నిద్ర కూడా లేదు కదా. ఇప్పుడు జనాలు ఈ ఎండ ఇదంతా చూస్తుంటే కళ్ళు తిరిగి ఇక్కడనే పడిపోతానేమో అనిపిస్తుంది. బట్ ఎలాగైనా సంఘంలో స్నానం చేయాలి త్రివేణి సంఘంకి అని ఒక హోపే నన్ను నిలబెడుతుంది, లేకపోతే నేను అక్కడే పడిపోతా ఆబ్వియస్లీ. అండ్ జనాలంతా అయితే ఎవరి పనిలో వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఎవరి పని వాళ్ళదే.
మన లగేజ్ ఇది చూడండి, ఈ పూజ సామాను, ఏం ఫోన్లు ఏళ్ళు అన్ని దీంట్లో పెట్టాము. మొత్తానికి అది జరిగింది.
అంటున్నారు
చూడండి ఫ్రెండ్స్, అది బుట్టకి పైన అలా కుంకుమ మనం రంగు రాసిపోసినట్టు ఉంది కదా, యాక్చువల్ లోపల బుట్ట ఉంది, పైన అద్దుతున్నాడు మనోడు. అంతా షోయింగ్ చూస్తే పెద్ద రాశిలా కనపడుతుంది, చాలా మంది అలా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నది మాత్రం ఓన్లీ జస్ట్ అంతే. ఇదంతా లోపల కుండ ఇది మాట.
డిమాండ్ ఇలా పూసలు అమ్ముకునే అమ్మాయినే మోనాలిసా అని హీరోయిన్ చేశారు. కొంతమంది ఉంటారు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి వీడియోలు చేస్తారు, వాళ్ళు మాత్రం అలాగే వీడియోలు చేసేవాళ్ళనే ఉంచేస్తారు. కానీ పూసలు అమ్ముకోవడానికి వచ్చిన ఒక అమ్మాయిని ఒక హీరోయిన్ చేస్తారు. ఏంటో దేనికైనా రాసి పెట్టి ఉండాలంటారు. వీళ్ళని చూస్తే ఇప్పుడు అమ్మాయి గుర్తొస్తుంది, మోనాలిసా. ఇంజస్టిస్ ఆఫ్ లైఫ్ నాకు తెలిసి ఇదే అనుకుంటా, అంటే లక్ దేనికైనా ఉండాలి కదా. యా అలాగే మీరు జనాలు అయితే చూస్తారు కదా ఓవరాల్గా.
అమ్మా విఐపి పాస్ చూపించాలి కదా ఎవరికి మనం.
ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మ అడుగుతుంది, బట్ అది ఓన్లీ హైకోర్టు వాళ్ళకి మాత్రమే పర్మిషన్ అంట, మినిస్టర్ గారి తాలూకా మినిస్టర్కి సంబంధించిన ఎదరకంట. సో అందుకే మనల్ని మళ్ళీ ముందుకైతే వెళ్ళమన్నారు అనమాట విఐపి గాడ్ దగ్గరికి. ఆగమా వాళ్ళు రాని అమ్మా, మాస్క్ తీసేయమ్మా.
గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం మహాకుంభమేళాకు స్నానం చేయడానికి బయలుదేరాము ఇప్పుడు విఐపి ఘాట్కి. అమ్మా, విఐపి ఘాట్ ఇక్కడే.
ఎండ చాలా ఎక్కువగా ఉంది.
ఇదే విఐపి ఘాటు.
మన కారు అక్కడ ఉంది. రాత్రి పడుకోకుండా డ్రైవ్ చేశాను, కళ్ళు తిరుగుతున్నాయి, తూలిపోతున్నాను నాకు నేనే. ఒక్కసారి మహాకుంభమేళలో స్నానం చేస్తే అంతా సెట్ అవుద్దని అంటున్నారు. విఐపి ఘాట్ ఎదరెక్కడ ఉందంట సార్, ఇప్పుడు అందుకే మేము అంతా నడుచుకుంటూ వెళ్తున్నాం. మళ్ళీ ఇగో ఈ లగేజ్ ఒకటి. జనాలు చూసారా మీకు?
120 ఇచ్చి చిన్న చిన్న బాటిల్ కొన్నా, 130.
మహాకుంభమేళలో అమ్మమ్మ పడే ఆటలు. ఎండ తగ్గితే బాగుండు, ఎండ బాగా ఎక్కువగా ఉంది. రాత్రి ఎంత చలి వేసింది, ఇప్పుడు అంత ఎండగా ఉంటుంది. ఇంకా మేము నడవలేము, అంటే నేను నడుస్తాను, అమ్మమ్మ నడవలేకపోతున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అర కిలోమీటర్ ఉందంట విఐపి ఘాటు. అందుకే we decided to ఏంటంటే మా కార్ తీసుకుని కార్లో వెళ్దామని. ఎందుకంటే ఇక్కడ కార్లు వెళ్తున్నాయి, మేము చూసుకోలేదు. విఐపి ఘాట్ ఇక్కడే అనుకుని నడిచి వెళ్దాం అనుకున్నాం. ఇంత ఎండలో మిట్ట మధ్యాహ్నం అంత దూరం నేను నడుస్తాను కానీ అమ్మమ్మ నడవలేదు, తాతయ్య అసలు నడవలేరు. సో అందుకే నేను మామయ్య మా కారు దగ్గరికి వెళ్తున్నాం. కారు తీసుకుని వెళ్ళి అమ్మమ్మని ఎక్కించుకుని విఐపి ఘాట్ వరకు వెళ్తాం. అమ్మ బాబోయ్, నా వల్ల కావట్లేదు. మన కారు అదిగోండి అక్కడ ఉంది. I can't. యాక్చువల్గా నేను ఎంత దూరం నడిచాను కానీ రాత్రి నిద్రలేదు కదా, so I feel very tired.
Evening 4 గంటలతోటి boats close అంట. అందుకని ఇప్పుడు మనం అర్జెంటుగా స్నానంకి వెళ్దామని చెప్పి వచ్చాం. అటు హైకోర్టు రోడ్ అయ్యి చాలా రకాలు ఉన్నాయి. విఐపి ఘాట్ అయితే ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉందంట. సరే అమ్మ నడవలేకపోతుందని చెప్పి మళ్ళీ మన కార్ దగ్గర కార్ వేసుకుని వెళ్ళి అమ్మని తీసుకెళ్ళి అక్కడ మనం విఐపి ఘాట్లో స్నానం చేద్దాం. ఓకేనా, రండి.
అప్పుడే అవ్వలేదు, కారు తీసుకున్నాక కూడా చాలా తిప్పలు పడ్డాము విఐపి ఘాట్కి వెళ్ళడానికి. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో చాలాసేపు అయిపోయింది ఇప్పటికే, కాబట్టి నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. అందరూ సులభంగా వెళ్ళొచ్చేసాం అనుకుంటున్నారు కదా, ఈ వీడియో నెక్స్ట్ వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది ఎంత కష్టం ఉందో దీని వెనకాల. సో తర్వాత వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai YouTube channel.